హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్ని తిన్నా బోరు కొట్టకుండా ఇంకొక రెండు ఎక్స్ట్రా తినాలి అనిపించేలా ఉండే రాగి పిండితో హెల్తీగా బందోసల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలకి రాగి పిండిని జావగా కాసిస్తే ఎవ్వరు తినరు కదండి. ఇలా మీరు బందోసల్లాగా చేసేవండి, చాలా స్పాంజీగా పల్ఫీగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఈజీగా తినేస్తారు, హెల్తీ కూడా. ఇప్పుడు ఈ బందోస్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో రాగి పిండి అండి ఇది. మీరు బయట రాగులు దొరుకుతాయి కదా, అవి తీసుకొచ్చైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా మనకి రాగి పిండి బయట స్టోర్లో దొరుకుతుంది, అదైనా తీసుకొచ్చుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు రాగి పిండి అనేది తీసుకున్నాను. మనం తీసుకున్న రాగి పిండి వచ్చి పెద్ద కప్పుతో తీసుకున్నాం కదా, చిన్న కప్పుతో ఉప్మా రవ్వ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి మీకు స్పూన్ల రూపంలో చెప్పాలంటే 5 టీ స్పూన్ల వరకు ఉంటుంది. ఈ 5 టీ స్పూన్ల ఉప్మా రవ్వని ఇందులో వేసేస్తే, అదేనండి సూజీ రవ్వ వేసేసి, మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా, గడ్డ పెరుగు తీయగా ఉండాలి. మనకి పులుపుగా ఉన్న పెరుగు అనేది పనికిరాదు. మనకి బందోసలు కూడా పులుపు అనేది వచ్చేస్తుందండి పుల్లటి పెరుగు వేసారంటే. ఇందులోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేయండి. మీకు ఇంకొంచెం వాటర్ పడతాయి అనిపిస్తే ఇంకొంచెం నీళ్ళు అనేవి వేసుకుంటూ కొంచెం కొంచెంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోండి. మనం ఎప్పుడూ చేసే దోశలు ఇంకా పెసరట్లు ఇవన్నీ కాకుండా ఇలా హెల్తీగా బందోసలు చేసి పెట్టండి. పిల్లలు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు. ఇలా వాటర్ పోసిన తర్వాత బాగా కలిసేటట్టు కలపండి. ఎక్కడా ఉండలు గడ్డలు లేకుండా బాగా పిండి మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మీరు ఇలా డైరెక్ట్గా దోశలు అనేవి వేసేసుకోవచ్చు, కానీ మనకి బన్లాగా పొంగదనమాట. మనకి బన్లాగా పొంగి స్పాంజీగా రావాలి అంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఈ పిండి మొత్తాన్ని కూడా వేసేయండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మనం దోశ పిండి ఎంత మెత్తగా అయితే పట్టుకుంటామో సేమ్ అలాగే అంత మెత్తగా వచ్చేటట్టు ఈ పిండి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, పిండి అనేది మనకి ఎంత మెత్తగా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. చూసారా, మనకి దోశ పిండి ఎంత మెత్తగా అయితే ఉంటుందో ఇలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట పిండి అనేది. ఇలా వచ్చిన ఈ పిండిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని మీకు పిండి అనేది కొంచెం తిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోండి. లేదు మీకు థిక్నెస్ అనేది సరిపోతుంది, దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తే వాటర్ అనేది యాడ్ చేయకోకుండా మొత్తం పిండి అంతటినీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వచ్చి ఇందాక మనం ఉప్మా రవ్వ వేసుకున్నాం కదండి, ఆ కప్పుతో ఒక కప్పు వరకు ఉల్లిపాయలు అనేవి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 2 తీసుకుని ఇందులో వేసేయండి. అలాగే తురుముకున్న క్యారెట్ని కూడా వేసిన తర్వాత మీ దగ్గర బీట్రూట్ ఉంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి ఈ మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే వంట సోడా వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, రుచికి సరిపడా ఉప్పు ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఈ మొత్తం బ్యాటర్ అంతటిని కూడా బాగా ఇలా కలిపేసి మీకు టైం ఉంది అనిపిస్తే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి మూత పెట్టేసి వదిలేయండి. లేదు మీకు ఎమ్మటనే చేసుకోవాలి అంటే ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని మన దగ్గర ఇలా గుంట గిన్నెలు ఉంటాయి కదండి, ఈ గుంట గిన్నెలు పెట్టుకోండి. ఇందులో అయితే మనకు బందోస్ అనేది చక్కగా పొంగుతుంది, వెడల్పుగా వస్తుంది. ఈ గుంట గిన్నెలో ఆయిల్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత నూనె కాగిన తర్వాత ఇలా గుంట గరిటె తీసుకొని 2 గరిటెల వరకు పిండి అనేది ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఆయిల్లో మగ్గనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టేసి పైన మూత అనేది పెట్టారంటే మనకి పిండి అనేది చక్కగా పొంగుతుంది. ఇంకో చూడండి, బందోస అనేది మనకి ఇలా పొంగుతుంది. ఇలా పొంగిన బందోసనప్పుడు మనం రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. అదేనండి, పక్కకి వెనక వైపుకు తిప్పేసి రెండో వైపుకు కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేసే పని లేదు. చూడండి, బందోస అనేది చక్కగా పొంగి ఎంత క్రిస్పీగా బన్నులాగా ఉబ్బిందో. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో బందోసలు అనేవి ఇలా చేసేయండి. హెల్తీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఎప్పుడూ ఒకే రకం టిఫిన్ కాకుండా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఈవినింగ్ వరకు కూడా వాళ్ళకి ఎటువంటి ఆకలి అనేది అనిపించదు. అంత హెల్తీ, అంత నిండుగా ఉంటుందన్నమాట కడుపు అనేది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ పేజీని ఫాలో అయిపోండి. అలాగే మీరు చేసిన రెసిపీ అనేది ఎలా వచ్చింది ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.